మెదక్ జిల్లా చేగుంట మండలం కరీంనగర్ గ్రామ శివారులో మేకల మందపై చిరుతపులి దాడి చేసింది. ఈ ఘటనలో పట్నం చంద్రయ్య కుమారుడు రాజు తన మేకలను కాపాడేందుకు ప్రయత్నించగా చిరుత అతడిపై దాడి చేసింది. రాజు కేకలు వేయడంతో అక్కడున్న ఇతర కాపరులు పరుగున చేరుకుని చిరుతను అడ్డుకోవడంతో అది స్వల్ప గాయాలు చేసి పారిపోయింది. వెంటనే సమాచారం అందుకున్న అటవీ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
అటు సైడ్ మళ్ళీ.
ఇటు సైడ్ అన్న.
రైట్.
అయితే ఈ మేకలు ఎప్పుడూ గత ఎన్ని సంవత్సరాల నుంచైనా కానీ మేకలను ఫారెస్ట్లోనే మేపుకుంటా వీళ్ళు బతికేవాళ్ళు అన్నట్టు. మేకలు అక్కడనే మేపుకొని అక్కడనే డైలీ ఫారెస్ట్కు తీసుకుపోయి మేపుకొని బతికేటోళ్ళు. అయితే ఈరోజు డైలీ పోయినట్టుగానే ఈరోజు పోయిర్రు. అట్లనే పోతుండగా అది చిరుతపులి అనేది అది ఎప్పటి నుంచో వస్తుంది చేస్తుంది అని అంటారు కానీ వీళ్ళకి ఏం పెద్ద ఏం లేదు, కనబడలేదు.
కనబడలేదు.
అయితే వీడు రోజు మా దగ్గరనే పోయిండు. పోయేసరికి అది మేకలు మేపుకొని ఇటు మా వర్షం వస్తుందా ఇటు మలుపుకొని రాగా దాదాపు 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో అది చిరుత అనేది మేకను పట్టింది. ఇది ఏందో మేకలను అరుస్తున్నాయి, మేకలు బెదిరిపోతున్నాయి అని వీడు దన దన అడిగిపోయే వరకనే చిరుత అయితే మేకను పట్టేసింది, గొంతు పట్టేసింది. ఆ పట్టేసేసరికి అయితే వీడు లబో లబో మొత్తుకునేసరికి చుట్టుపక్కల ఉన్న మేకల కాపరోళ్ళు, పశువుల కాపరోళ్ళు అందరూ ఉరికొచ్చారు. ఉరికొచ్చే వరకనే అయితే మేకనే వదిలిపెట్టింది. వదిలిపెట్టగానే వీడు మేకను పట్టుకొని మళ్ళీ ఇటు రాగా మళ్ళా వెనకసిరి మళ్ళీ చిరుత ఉరికొచ్చి రాజును అటాక్ చేసింది. వెనకకెళ్ళి పంజతోటి కొట్టింది. మామూలుగా వాడు కింద పడిపోయిండు, సరిగా ఇంకా కొంచెం గీరింది, షర్ట్ అనేది చినిగిపోయింది. ఇక ఆడికెళ్ళి మంది అందరు వచ్చి లొల్లి పెట్టేసరికి అది వెళ్ళిపోయింది, పారిపోయింది. లేకపోతే అన్ని చాలా గాయపరుచు.